ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన స్వార్థ రాజకీయాలకు పింఛన్లు పంపిణీలో అవ్వాతాతలను ఇబ్బంది పెట్టడం దారుణమని టీడీపీ నాయకులు ఫైర్ అయ్యారు. కావలి మండలం సర్వాయిపాలెంలో మాజీ సర్పంచ్ నారయ్య ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. టీడీపీ సీనియర్ నాయకుడు కండ్లగుంట మధుబాబు నాయుడు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి సోదరులు మాల్యాద్రిరెడ్డి, శ్రీనివాసులురెడ్డి, టీడీపీ నాయకులు ఉప్పాల వెంకయ్య, ఉప్పాల వెంకట్రావులు హాజరయ్యారు. ఇంటింటికి తిరిగి టీడీపీ అధికారంలోకి వస్తే చేపట్టబోయే సంక్షేమ పథకాలు, అభివృద్ధిని వివరించారు. అదేవిధంగా పదేళ్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న గ్రామాల్లో అభివృద్ధి చేయకపోగా గ్రామాల్లోని సహజ వనరులను దోచుకున్నారని గ్రామస్తులకు వివరించారు. మధుబాబు నాయుడు మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు పునాదులు వేసింది టీడీపీనే అన్నారు. అసలు పింఛను వ్యవస్థను తీసుకువచ్చింది స్వర్గీయ ఎన్టీఆర్ అని తెలిపారు. ఇదే పింఛను నెలకు రెండు వేలకు చంద్రబాబు పెంచారన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తానే పింఛను ఇస్తున్నట్లు మాయమాటలు చెబుతున్నట్లు ఎద్దేవా చేశారు. ఈ నెల పింఛన్లు పంపిణీ చేసేందుకు వాలంటీర్ల వ్యవస్థ లేకపోతే సచివాలయం సిబ్బంది ద్వారా పంపిణీ చేసే అవకాశం ఉందన్నారు. కానీ బ్యాంకు ఖాతాలో పింఛన్లు డబ్బులు వేసి అవ్వాతాతలను జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు పెట్టడం సరికాదన్నారు. ఈ నెపాన్ని చంద్రబాబు నాయుడుపై వేసి జగన్ కుట్ర రాజకీయాలు చేస్తున్నట్లు ప్రజలు గమనిస్తున్నారన్నారు.
సర్వాపాలెం హెడ్ విలేజ్లో దగ్గుమాటి మాల్యాద్రి రెడ్డి, సోమశిల ప్రాజెక్టు మాజీ చైర్మన్ మధుబాబు నాయుడు గారు వాళ్ళ ఆధ్వర్యంలో సర్వాపాలెం మెయిన్ విలేజ్లో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి సర్వాపాలెం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
పదేళ్లు మన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు గెలిచారు. ఇక్కడ చేసింది ఏమీ లేదు, అంతా శూన్యమే. మట్టి ఎత్తుకొని ఈ వాగులు వంకలు మొత్తం మట్టి ఎత్తుకొని ఊడ్చుకో మొత్తం తోలుకొని గుంటలు చేసి పెట్టిపోయాడు ఇక్కడ. అలాగే మీరు ప్రజలందరూ గమనించి రేపు మన పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో మన కృష్ణారెడ్డి గారికి అందరూ మన టీడీపీ మా అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి, అలాగే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి మీరు అత్యంత మెజార్టీతో గెలి గెలిపించాలని కోరుకుంటున్నాం.
రోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు పెట్టింది ఎన్టీ రామారావు గారు అయితే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ పథకాన్ని రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా ఆయన ప్రభుత్వంలోనే చేయటం జరిగింది. ఆ తర్వాత అంచెలంచెలుగా నేను మూడు వేలు ఇస్తానని చెప్పి చెప్పిన మేనిఫెస్టోలో పెద్ద మనిషి ఈరోజు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ లాస్ట్కి చివరికి వచ్చేసరికి మూడు వేలు చేసి ఈరోజు అదే పెన్షన్ని ఇంటింటికి ఇస్తూ ఈ ఈ నెల రెండు నెలల్లో ప్రభుత్వం వాళ్ళది, ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉన్నది. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా ఆయనే కొనసాగుతూ ఉన్నాడు. ఎందుకంటే ఎలక్షన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత దాకా కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. అలాంటి వ్యక్తి ఈరోజు పెన్షన్ని ఏదో పక్క పార్టీ అధ్యక్షుడి మీద, జాతీయ అధ్యక్షుడి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఇది తోయటం ఎంతవరకు సబబు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే పెన్షన్ ప్రతి నెల ఇంటింటికి పంచే వాలంటీర్లు లేకపోయినా ప్రభుత్వ అధికారులు ఉన్నారు, సచివాలయ అధికారులు, వాళ్ళ చేత మనకు పంచించవచ్చు. ముసలివారిని ఈరోజు ఇబ్బంది పెడుతూ వారిని ఏదో ఒక విధంగా ఈయన దుర్బుద్ధి ఈరోజు అక్కడే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తిని ముందు ముందు కొనసాగిస్తే పెద్దవారు కూడా, అవ్వాతాతలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయంలో బయటికి లాగటం అనేది నేను ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. అభ్యర్థి ఈరోజు ఇక్కడ జవహర్ భారతి కాలేజీ నుంచి, ఇక్కడ నుంచి స్థానికంగా ఒక సొసైటీ ప్రెసిడెంట్గా, మండల అధ్యక్షుడిగా ఇక్కడ చిన్ననాటి నుంచి కూడా మంచి సేవాభావం ఉన్న వ్యక్తి, ఈరోజు కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని, అదేవిధంగా సేవా దృక్పథం ఉన్న మన విపిఆర్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మేము ఇంటింటికి తిరుగుతూ ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం ఆయన మాల్యాద్రిరెడ్డి గారి సారథ్యంలో అన్న వాళ్ళ సోదరుడు కాబట్టి ఆయన మండలం అంతా కూడా ఈరోజు ఇంచుమించుగా పన్నెండు పంచాయతీలు పూర్తి చేయటం జరిగింది. మిగతా పంచాయతీల్లో కూడా ఇంటింటి ప్రచారంలో ముందుకు దూసుకెళ్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాల్సిందిగా, అదేవిధంగా మనకి ఎంపీ అభ్యర్థిగా ఆయన వేమిరెడ్డి గారిని, కృష్ణారెడ్డి గారిని గెలిపించుకునేందుకు మేము కృషి చేస్తా ఉన్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.